జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. శ్రీ మాగంటి సూర్యనారాయణ. కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి వారిని ప్రప్రథమంగా దర్శించే భాగ్యం ఇలయత్తాన్ గుడిలో 1962వ సంవత్సరంలో నాకు కలిగింది. ఆ కాలంలో మా అల్లుడు చిరంజీవి శ్రీ వసుమర్తి సుబ్రహ్మణ్య శాస్త్రి మూర్ఛవ్యాధి వల్ల బాధపడినాడు. ఎంత చికిత్స చేసినా మందుల వల్ల వ్యాధి నివారణ కాలేదు. పూజ్యులు, పండితులు, స్వామివారి భక్తులు అయిన కీర్తిశేషులు మండలీక వెంకట శాస్త్రి గారి సలహాపై కంచి స్వామివారిని దర్శించాము. మా అల్లుడి వ్యాధిని గురించి వారికి నివేదించాము. 9 ఆదివారాలు వేదోక్తంగా పంచగవ్యములు ఇప్పించవలసిందని స్వామివారు ఆదేశించారు. తూచా తప్పకుండా స్వామి ఆజ్ఞను అనుసరించాము. 9 ఆదివారాలు గడువు దాటగానే మా అల్లుడికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. లక్ష్మీ కటాక్షం. నేను అప్పుడు మోటార్ కార్లు విక్రయించే వ్యాపారం చేస్తుండేవాణ్ణి. వ్యాపారంలో పోటీ అధికం కావడం చేత ఆ సమయంలో నా వ్యాపారం చాలా మందగించి మా వద్ద ఉండే పనివారంతా పని మానుకోవడం సంభవించింది. అప్పుడు నేను నా కుటుంబంతో కంచికి వెళ్ళి శ్రీవారిని దర్శించి మఠంలో భిక్ష చేశాను. భిక్ష కాగానే శ్రీవారు నాకు ప్రసాదం ఇస్తూ నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని ఆశీర్వదించారు. అప్పటి వరకు నేను నా వ్యాపారం మీద ప్రభుత్వానికి నెలకు 3,000 రూపాయలు అమ్మకం పన్ను చెల్లించేవాణ్ణి. స్వామివారి ఆశీర్వచనం లభించిన తర్వాత నేను చెల్లించవలసిన అమ్మకం పన్ను 3,000ల్లా నెలకు 1,00,000 రూపాయలకు పెరిగింది. ఆ సమయంలో నా వద్ద ఒకే ఒక పనివాడుండేవాడు. బయటకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చేవారే లేరు. అలాంటి పరిస్థితుల్లో స్వామి ఆశీర్వాద బలంతో 4-5 జిల్లాల నుంచి టెలిగ్రాముల ద్వారా ఆర్డర్లు రాసాగినవి. కంపెనీ వారి విషయం గమనించి ఆశ్చర్యం వెలిబుచ్చారు. ఇదంతా స్వామివారి ప్రభావం తప్ప మరొకటి కానే కాదు. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాములు సాక్షాత్తు భగవంతుడే తప్ప మానవ మాత్రులు కారని నా విశ్వాసం. ఇటువంటి నిదర్శనాలు ఇంకా అనేకం ఉన్నవి. నానాత్వంలో ఏకత్వం. నానాత్వంలో ఏకత్వం దర్శించడం ఒక్కటే మతానికి, జీవితానికి పరమార్థం. ఏకమతం కోసమని నేటి మతాలన్నింటినీ రూపుమాపటానికి యత్నించకూడదు. ఎవరి ఇష్టదేవతపై వారికి భక్తిని పెంపొందింపజేయడమే ఉత్తమం. జై సాయి మాస్టర్.